శ్రీరామచంద్ర హారతి గై గుణమా
మీరు ఏడ బాగా అట్లే ఉండండి.
మంగళహారతి మనవితో గై గుణమా మంగళ
మనమితో కైకోనోమా మొదలై ముందు దేవుడికి
శ్రీమండరంగ గై గుణమా
రామచంద్ర హారతి కైకొనుమా.
హారతి గణమతో గై గుణమా
కర్పూర వద్దులే అయిపోయినాక పాపం.
గణమతో గై గుణమా
కర్పూర
హారతి గై గుణమా శివను విలోన వెరచి చేతన పెళ్ళి ఆడే
శివను విల్లు విరసి సీతను పెళ్లి ఆడి
శివను విలోన వెరచి చేతన పెళ్ళి ఆడే
శివను విల్లు విరసి సీతను పెళ్లి ఆడి
జన పరిపాలన శ్రీరామచంద్ర సీత జన పరిపాలన
శ్రీరామచంద్ర సీతాచన పరిపాలన శ్రీరామచంద్ర సీతాచన పరిపాలన
నందన సీతామనోహర
శ్రీ రఘునందన సీతామనోహర
శ్రీ రఘునందన సీతామనోహర
శ్రీ రఘునందన సీతామనోహర.
హారతి గై కొనుమా కొనుమా. జయ పాండురంగ
దయచేసి చెప్పేది, పాత రోజుల్లో రాగదాస్ దగ్గర నేర్చుకున్న ఆయన శిష్యుడు ఈయన. మా పెదనాయన గారు చూస్తే వాస్తవంగా మా నాయనే గుర్తొస్తాడు. ఈయనకి మొదటి మొదటిసారిగా ఆయనే టెంకాయ కొట్టిన దానివల్ల ఈ కార్యక్రమం జయప్రదం జరిగింది. ఇంకిద్దరు
రోశయ్య గారు దేవస్థాన చైర్మన్ ఎదురుగా రావాలని మరి మరి ప్రార్థిస్తున్నాం.
చాలా తీసుకోమే, చాలా తీసుకో.
అనుభవం తక్కువ కాదు నీకా.
అట్లా ఉంటుంది.
మీరేం కష్టపడిండ్రు కానీ వీళ్ళకి అది శివుని ఎంత పైన అదే ఫోటోది తీసుకో తీసుకో రతన్నా ఫోటోలో పడితే కదా నువ్వా?
ఏ మాలి సూపర్. ఇదో అటు చూడు, ఇటు చూడు ఫోటో. రేపు అవన్నీ యూట్యూబ్లో వస్తాయి.
హలో, చాలా చక్కగా చేశారు అందరూ కూడా. నేను అంత అనుకోలేదు, కానీ అందరికీ చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా చెప్పాలంటే మన గ్రామ పెద్దలు కానీ, ముఖ్యంగా మా గీతాత పిల్లకాయలకు కానీ పెద్దోళ్ళకి కానీ సపోర్ట్ చేస్తే ఆయన ఒక్కడే ముసలోడు అయినా కానీ కుర్రోడు ఇంకొక పది ఇరవై ఏళ్ళు బతకతలే ఇబ్బంది ఏలా.
ఇంకా కుర్రాడు
కానీ అందరికీ ఆయనే సపోర్ట్.
వేస్తే కదా.
కానీ ఏ సహాయం చేసినందుకు గ్రామ పెద్దలకు కానీ చైర్మన్ రోసయ్య గారు కానీ చాలా సంతోషం.
ఉన్నాను ఉన్నాను
ఆయనే మనం చేసేది కూడా చెప్తా, చాలా సంతోషం.
తరపు నుండి రా ఏమా. వీళ్ళు ఇప్పుడు సన్మానం చేసిన వాళ్ళు కాకుండా ఇంకొక ఇద్దరు ఎవరైనా అందరూ సమానత్వమని మీకు చెప్పిన ఎవరైనా కానీ శిరీష కూడా మీ దగ్గర ఉంది కదా, మళ్ళీ ఇంకో తర్వాత ఇంకొకరు అందరూ ఉన్నారు. రానా శిరీష అబ్బాయి ఎడబోయాడు మా కొడుకు. రా ఇంకో ఆమెను కూడా తీసుకురా.
ఇంకో మాట, బాగా చక్కగా చేశారు. రేపు ప్రోగ్రాం వచ్చినప్పుడు గొడవలు పెట్టుకోకుండా పోయి మంచి పేరు తెచ్చుకోవాలి, అంతేకాని డబ్బులు కాడ పెంచడానికి వచ్చి ఆయన ఇస్తే నేను రాను, నేను ఇస్తే రానని చాలా చక్కగా చేశారు. యూట్యూబ్లో అంతా వస్తుంది కాబట్టి గురువు ఎట్ట చెప్తే అట్ట కష్టపడి నేర్పించారు. ఈ మెయింటైన్ చేశారు అందరూ కూడా బాగా నేర్పించారు కాబట్టి ఆ పేరు పోగొట్టబాకండి. ఇదే యూనిట్ ఉండాలా, పాలాలు కాదు మన గ్రామ పెద్దలు కాదు, వదిలేసేయండి. కష్టపడి నేర్చుకుంటారు కాబట్టి బయటికి ప్రోగ్రాం పోయినప్పుడు మనకు ఒక పేరు తెచ్చుకురావాలా, మరీ మరీ చెప్తున్నాను. అదే విధంగా ఇప్పుడు వచ్చి అందరూ పోయి పడుకుంటారు కాబట్టి ఈ సామాన్లు ఏవాలంతా మెయింటైన్ చేసే వాళ్ళు జాగ్రత్తగా చూసుకోండి, మళ్ళీ ఇబ్బంది పడుతుంది. ఎందుకంటే ఆల్రెడీ మేము ప్రాబ్లం పడినాం కాబట్టి చెప్తున్నా.
సరే సరే నాయన నాకు శిరీష రా. జనాలు నలభై మంది ఉన్నారు. ఆ మాల మాల తీసుకో, మంచి మాల తీసుకో. ముగ్గురినైనా తీసుకోరా, ముగ్గురినైనా ఒక్క పొరపాటు ముగ్గురైనా మనుషులు అయిపోవాలి టక టక. నువ్వు వద్దులే నాయన. తట్టు, అందరు చప్పట్లు తట్టండి. చాలా కష్టపడాడు అబ్బాయ. కానీ అనిలా లేట్ ఉండకూడదు. ఓ కష్టపడితే ఇప్పుడు దాకా గమ్ముగా చెప్పు, నిశ్శబ్దం ఉంటే వస్తుంది. అయిపోయింది, అందుకోసం కాదు. ఎందుకు ఒక్క నిమిషం.
హలో
మురళి మీరు కట్టేసేయండి. కట్టేస్తే సన్మానం మీకు కూడా సన్మానం ఉంది.
హలో
పాత కళాకారుడు మన గ్రామంలో మొట్టమొదటిసారిగా డోల్ మాస్టర్గా ఉన్న వ్యక్తి మన డోల్ రామయ్య గారు వేదిక మీదకి రావాలని మరి మరి కోరుతున్నాం. బా బా ముందు పా మన పెద్ద పెద్ద ఓడు నీ కొడుకున్నా నువ్వు నాకు ఫస్ట్ మాకు రావా బా, నువ్వు రావా? రా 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 నాయన రా, ఏదో ఒకటి కట్టుకొని రా రా టక టక.
ఇంకెందుకని నేను తీసే వచ్చేస్తుంది.
సూపర్ సూపర్ అమ్మా. మూడు వేలు ఖర్చు పెట్టినా రాత్రి, నువ్వు పొద్దున్న రెండు వేలు.
రండి రండి రండి.
హలో మన గురు.